AVV కళాశాల లైబ్రరీగా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్ కొడిమల్ల శ్రీనివాసరావు చేసిన సామాజిక సేవలు అనిర్వచనీయమని వక్తలు కొనియాడారు. ఈ సందర్భంగా గత 32 సంవత్సరాలుగా కొడిమల్ల శ్రీనివాసరావు విద్యా సంస్థలలో లైబ్రరీగా, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్గా విధులను నిర్వహించి పదవి విరమణ కాగా, సన్మాన మహోత్సవ కార్యక్రమానికి ఏవివి కళాశాలలో జరిగింది. కొడిమల్ల శ్రీనివాసరావు అందించిన సేవలు అభినందనీయమని, ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారని అన్నారు. తన పని చేస్తున్న విద్యా సంస్థకు కీర్తి ప్రతిష్టలు తెచ్చేలా నిర్వహించినారని అన్నారు. పదవి విరమణ పొందినప్పటికీ సమాజ సేవలో ముందుండేలా వారి జీవితం ఆనందంగా కొనసాగాలని అన్నారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు, విద్యార్థులు, విలేకరులు, బంధువులు, స్నేహితులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్నేహితులు, హితులు, సన్నిహితులు, విద్యార్థులు, విలేకరులు తదితరులు పాల్గొన్నారు.